jyothisshatra ద్వాదశ రాశిలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, గ్రహస్థితులంతా కూడా గోచార గ్రహస్థితుల ప్రకారము సూర్యుడు అక్టోబర్ అంతా కూడా కన్యారాశిలో ఐదవ స్థానంలోను, పదిహేడు తర్వాత తులారాశి ఆరవ స్థానంలో ఉన్నారు. చంద్రుడు ప్రతిరోజు చలనం జరుగుతూ ఉంటుంది కాబట్టి అక్టోబర్ ఇరవై ఎనిమిది రాత్రి వరకు ఉంటారనమాట. కుజుడు కర్కాటక రాశిలో మూడవ స్థానంలో ఉంటారు. బుధుడు తులారాశిలో ఆరవ స్థానంలో, గురుడు వృషభ రాశిలో స్వరాశి అని చెప్పచ్చు మొదటి స్థానంలో, శుక్రుడు సింహరాశిలో నాలుగో స్థానంలో, శని కుంభరాశిలో పదవ స్థానంలో ఉన్నారు. రాహు మీనరాశిలో పదకొండవ స్థానంలో, కేతు కన్యరాశిలో ఐదో స్థానంలో ఉంటున్నారు. మరి ఈ నెల ఉద్యోగస్తులకి, అది ప్రైవేట్ రంగం కానీ లేదా ప్రభుత్వ రంగం వారికి కూడా గురు స్వరాశిలో ఉండడం వల్ల మీ ప్రతిష్ట పెరుగుతుంది. సహచరులతో తగవులు చిన్న చిన్నగా అవచ్చు. మాస ద్వితీయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు ఈ నెల ఉంటుందని కూడా చెప్పచ్చు. స్వయం వృత్తి చేస్తున్నటువంటి వారికి, ఇండస్ట్రీస్ వాళ్ళకి అంతా కూడా నువ్వు తీసుకుంటే కుజుడు మూడో స్థానంలో ఉండడం వల్ల ధైర్యంగా కొత్త పనులు చేయగలుగుతారు. గృహ సంబంధిత వ్యాపారాలు, హోటల్, రియల్ ఎస్టేట్ నిర్మాణాలు చాలా లాభిస్తాయి. వ్యాపారస్తులకి కొత్త కస్టమర్లు, కొత్త లింకులు దొరికే అవకాశాలు చాలా ఉన్నాయి. కాంట్రాక్టర్స్కి కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వచ్చే అవకాశాలు బాగున్నాయి. బుధుడు ఆరో స్థానం ఉండడం వల్ల ఒప్పందాల్లో జాగ్రత్త అవసరం. బాగా గోత్రు చేసి చదివి సంతకాలు పెట్టండి. లాభం సాధారణంగా ఉన్న ఇరవయవ తారీఖు తర్వాత చాలా అద్భుతమైనటువంటి స్థితిలోకి వెళ్తారని కూడా చెప్పచ్చు. ఇంకా సర్వీస్ సెక్టార్లో చేస్తున్నటువంటి వారికి, హాస్పిటల్, IT, education రంగాల్లో ఉన్న వారికి పదిహేను తర్వాత అవకాశాలు చాలా బాగున్నాయి. మంచి ప్రశంసలు కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సూర్యుడు ఐదవ స్థానంలో ఉండడం వలన పిల్లల విషయంలో చిన్న చిన్న చికాకులు ఉండొచ్చు. శుభకార్యాలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. గురు స్వరాశిలో ఉన్నారు కాబట్టి శుభకార్యాలు కూడా వచ్చే అవకాశాలు. పిల్లల యొక్క విద్యలో చాలా సంతోషపడతారని కూడా చెప్పచ్చు. ఉద్యోగం చేస్తున్న మహిళలకి పదోన్నతి, సదవకాశం, ఈ యొక్క ప్రశంసా పత్రాలన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి ఇది ఒక పోటీ పరీక్షల విజయం తప్పక సాధిస్తారు. కాన్సన్ట్రేషన్ మాత్రం కాస్త పెద్దగా ఉండాలని మాత్రం కోరుతుంది. గురు భగవాను యొక్క సంపూర్ణ ఆశీర్వాదం ఉంటుంది. విదేశీయ స్వదేశీయుల్లో రాహు పదకొండవ స్థానంలో ఉండడం వల్ల విదేశీ ఉద్యోగం, విద్యా అవకాశాలు సంపూర్ణంగా ఉందని చెప్పచ్చు. ఇరవయో తారీఖు తర్వాత వీసా పనులు, డాక్యుమెంటేషన్స్ ఇవన్నీ కూడా చాలా స్పీడ్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా రాజకీయ నాయకులకి శని పదవ స్థానంలో ఉండడం వల్ల ప్రజాక్షేత్రంలో మద్దతు పెరుగుతుంది. సూర్యుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల ప్రతిపక్షం నుంచి విమర్శలు వస్తాయి. ఆ ప్రతి విమర్శలను మీరు నిలదొక్కుంటారు. ప్రతిష్ట నిలకడగా ఉంటుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా అందరికంటే ముఖ్యం రైతులు. ఈ నెల రైతులు చాలా సంతోషంగా ఉంటారని చెప్పచ్చు. గురువు స్వరాశిలో ఉండడం వల్ల వర్షపాతం అనుకూలంగా ఉండి వ్యవసాయ రుణం లభించే అవకాశాలు ఉన్నాయి. సబ్సిడీస్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ శుక్రుడు నాలుగో స్థానం ఉండడం వల్ల వాహనం కొనుగోలు, ఇల్లు కొనుగోలు, పాత భూమి వివాదాలు కొంతవరకు సర్దుబాటు అయ్యే అవకాశాలు, కోర్టు వ్యవహారాలని కూడా తొలగే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల చంద్రాష్టమం అక్టోబర్ ఇరవై ఆరు ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఇరవై ఎనిమిది అక్టోబర్ రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి కొత్త ఒప్పందాలు, ప్రయత్నాలు, పెట్టుబడులన్నీ కూడా వాయిదా వేయండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సరే, ఈ నెల పరిహారాలు ఏమన్నా ఉన్నాయని అనుకుంటే పసుపు వస్త్రం ధరించడానికి ప్రయత్నం చేయండి. గురు భగవానుని సంతృప్తిపరచండి. పసుపు పూలతో భగవానునికి ప్రార్థన చేయండి. దక్షిణామూర్తి ప్రార్థన చేసుకోండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. చిన్నపిల్లలకి అందరికీ కూడా తీపి చాక్లెట్స్ అలాంటివి కూడా పంచండి. అదృష్ట సంఖ్య ఈ నెల మీకు ఆరు, అదృష్ట రంగు పసుపు, అదృష్ట దిక్కు దక్షిణం. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల మధ్యలో మీకు చాలా కలిసి వస్తుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మా నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మీకు వివరాలన్నీ వస్తుంది. Nine triple zero triple six one four nine, nine triple zero triple seven నంబర్కి చక్కగా మీరు వాట్సాప్ చేయండి. మీకు వివరాలన్నీ కూడా చక్కగా వస్తుంది.